బుజ్జి దగ్గరకు రౌడీ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, బుజ్జి బుజ్జి ఆ రోజు అన్నని చంపదెబ్బ కొట్టింది ఆవిడ కనిపించింది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎక్కడ ఎక్కడ ఉంది ఆవిడ అని చెప్పి బుజ్జి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ రౌడీ అయితే అదిగో బుజ్జి అక్కడే ఉంది, రా చూపిస్తాను, అన్నని అందరి ముందు కొట్టిందని చెప్పాను కదా, రా బుజ్జి, ఆవిడ ఎప్పుడైనా కనిపిస్తే చూపించమన్నావు కదా, రా ఇప్పుడే నీకు చూపిస్తానని చెప్పి అతను అంటాడు. ఆ మాట వినగానే బుజ్జి అయితే తన జోబులో ఉన్న కత్తిని తీసి పదరా పద ఇప్పుడే ఆవిడ అంతు చూస్తాను పద అంటూ బుజ్జి అతన్ని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక అతను బుజ్జి అలా వస్తూ ఉండగా రమ్య అయితే ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ దూరం నుండి అతనైతే అదిగో బుజ్జి అదిగో ఆవిడే ఆవిడే అన్నని చెంపదెబ్బ కొట్టింది, అదిగో ఆవిడే అని చెప్పి ఆవిడ్ని రమ్యని చూపిస్తూ ఉంటాడు. దాంతో బుజ్జి వెనక నుండి రమ్యను చూసి ఈవిడిని ఎలాగైనా సరే ఇప్పుడే చంపేస్తాను, లేకపోతే మా అన్న మీదే చెయ్యెత్తుతుందా, మా అన్ననే కొడుతుందా, ఇప్పుడు ఈవిడ ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే, ఇదిగో వస్తున్నాను అంటూ కత్తి పట్టుకొని బుజ్జి అయితే రమ్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే అలా వెళ్తూ ఇలా అతనితో ఇలా అంటూ ఉంటాడు, రే నువ్వు అన్న రాకుండా చూసుకో, నేను ఈలోపు ఈవిడిని చంపేస్తాను, చంపేసి అప్పుడు అన్నకి ఇన్ఫార్మ్ చేద్దాం సరేనా అని చెప్పి అంటాడు. దాంతో అతనైతే సరే బుజ్జి అని చెప్పి అంటాడు. ఇక రమ్యను చంపడానికి బుజ్జి అయితే కత్తి పట్టుకొని వెళ్తూ ఉంటాడు. అలా కత్తి పట్టుకొని వెళ్తూ వెనక నుండి అయితే వెళ్తాడు. ఇక రమ్య ఆవిడతో మాట్లాడుతూ మాట్లాడేశాక అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక రమ్య వెనకే బుజ్జి ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక ఆమె రమ్య అని తెలియక బుజ్జి అయితే ఆమెను చంపేయడానికి కత్తి పట్టుకొని వస్తూ ఉంటాడు. అలా వస్తూ రమ్య వెనకే ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇక రమ్య అయితే అలా లోపలికి వెళ్తుంది. ఇక వినాయక చవితి వేడుకలు జరుగుతూ ఉంటే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక బుజ్జి ఆవిడ వెనకే వచ్చి చంపేయాలని ఇలా కత్తిని ముందుకు చూపెడతాడు. ఇక చూపెట్టి అలా ముందుకు వస్తూ ఎలాగైనా ఆవిడ ఎదురుగా వెళ్ళి పొడి చేయాలని బుజ్జి అయితే నిర్ణయం తీసుకుంటాడు. ఇక రమ్య అలా వస్తూ ఉండగా ఇంతలో బుజ్జి తన వెనకే వస్తూ ఉంటాడు. అలా రమ్య అయితే కాలేజీలో నడుస్తూ ఉండగా బుజ్జి అయితే రమ్యకి ఎదురుగా వచ్చి నిలబడి ఇలా చంపేయడానికి కడుపులో కత్తితో పొడి చేయడానికి ఏయ్ ఆగు నిన్ను అంటూ ఇలా పొడవడానికి ముందుకు వస్తాడు. ఇక అక్కడ ఉన్న రమ్యని చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మా అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ కత్తిని కడుపులో దించకుండా తనైతే అక్కడే ఆగిపోయి వాళ్ళ అమ్మను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ అంటూ తనైతే వాళ్ళ అమ్మను చూసి ఒక్కసారిగా అలా ఉండిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రమ్య ఎవరో నన్ను చంపుతున్నారని తెలిసి అక్కడ ఉన్న రమ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎవరు బాబు నువ్వు, నన్నెందుకు చంపాలని చూస్తున్నావు, ఎవరు బాబు నువ్వు అంటూ రమ్య బుజ్జిని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే బుజ్జి అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక రమ్య అయితే ఎవరు బాబు నువ్వు అని అడుగుతూ ఉంటుంది.